మీ ఎవరికి కూడా నేను ప్రాబ్లం కాను మిత్ర, అందుకే నేను వాళ్ళతో వెళ్ళిపోతాను మిత్ర అని అంటూ ఉంటే, అది కాదు మనీషా, నువ్వలా వాళ్ళతో వెళ్ళాక అక్కడ ఏదైనా ప్రాబ్లం ఎదురైతే అప్పుడు ఎలా మనీషా, నాకేమవుతుందో ఏమో అని ఎందుకంతలా కంగారు పడుతున్నావు మిత్ర? నాకేం కాదు, నువ్వు కూల్గా ఉండు, నువ్వు ఉండగా నాకేమవుతుంది మిత్ర అని అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి కోపంగా చూస్తూ ఉండిపోతుంది. ఇదేంటి ఇంత కాన్ఫిడెంట్గా అసలు వాళ్ళతో వెళ్ళిపోతున్నానన్న భయం కొంచెం కూడా తనలో కనిపించట్లేదేంటి అని లక్ష్మి మనసులో అనుకుంటూ అలానే చూస్తూ ఉంటుంది. బాధపడకు మిత్ర, మళ్ళీ ఖచ్చితంగా నేను వస్తాను మిత్ర, నా ప్రాబ్లంని నేనే సార్ట్అవుట్ చేసుకొని వస్తాను, నన్ను నమ్ము సరేనా? నువ్వు లేకుండా నేను ఎలా ఉంటాను మిత్ర, నేను ఉండను కదా అని అంటూ ఉంటే లక్ష్మి కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే అక్కడి నుండి మనీషా వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు మిత్ర మాత్రం చాలా బాధపడిపోతూ ఉంటాడు. ఇక అప్పుడే బామ్మ ఇలా లక్ష్మితో అంటూ ఉంటుంది, నిజంగా ఒక పెద్ద ప్రాబ్లం నుండి మనము బయటపడ్డామమ్మా, ఇక దాని శని ఫేసు ఈ ఇంట్లో ఇక కనిపించదు అని అంటూ ఉంటే, కానీ పెద్దమ్మగారు అంతా అయిపోయిందని మీరు అనుకుంటున్నారు, అయిపోలేదని నేనంటున్నాను. ఏంటమ్మా ఏమంటున్నావు, అయిపోలేదా? ఎందుకమ్మా మళ్ళీ దాని పీడ విరగడైందనుకుంటే మళ్ళీ ఈ ఇంట్లో అడుగు పెడుతుందా ఏంటి? ఖచ్చితంగా అడుగు పెడుతుంది పెద్దమ్మ, అది ఎక్కడ ఉన్నా సరే ఏదో చెయ్యాలని అనుకుంటుంది. దాని కాన్ఫిడెన్స్ చూస్తుంటే మాత్రం ఏదో చేస్తుందని అనిపిస్తుంది పెద్దమ్మ అని అంటూ ఉంటే, మరది ఏం చేస్తుంది ఏమో పెద్దమ్మ, ప్రస్తుతానికి నాకేం తెలీదు, కానీ తను మాత్రం ఏదో చెయ్యబోతుంది అని అంటూ ఉంటే ఇక బామ్మ చాలా కంగారు పడిపోతూ అలానే చూస్తూ ఉండిపోతుంది. సరే పెద్దమ్మ, నేను దేవుడికి దీపం పెట్టి వస్తాను అని అంటూ దేవుడి గదిలోకి వెళ్ళి దీపం పెడుతూ ఉంటుంది. ఇక అలా దీపం పెట్టబోతూ ఉండగా దీపం మొత్తం క్రింద పడిపోతుంది. ఇక అంతలో రాజేశ్వరి వచ్చి చూసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటమ్మా దీపం వెలిగించాలని చూస్తే నేలకు దీపం మొత్తం కూడా ఒలికిపోయింది, ఇది కీడుకు సంకేతమమ్మా, ఏదో జరగబోతుందని అనిపిస్తుంది అనే విధంగా రాజేశ్వరి చెప్పగానే ఒక్కసారిగా లక్ష్మి షాక్ అయిపోతుంది. ఏంటి పెద్దమ్మ ఏమంటున్నారో? అవునమ్మా, ఏదో జరగబోతుందని చాలా కంగారుగా భయంగా ఉందమ్మా. ఈ ఇంట్లో ఏం జరుగుతుందో ఏంటో. ఆ మనీష ఈ ఇంటి నుండి బయటికి వెళ్ళింది, అసలు ఏం చేయబోతుంది? అప్పుడు మనకు మనీషాని చూపిస్తూ ఉంటారు. నాకు దక్కని మిత్ర లక్ష్మికి దక్కడానికి వీల్లేదు. ఇక నేను ఎలాగో జైలు పాలు అవుతానని నాకు తెలుసు. ఇక మిత్రను కూడా చంపేసి నేను కూడా చచ్చిపోతాను అని మనీషా ఈ విధంగా ఫోన్ చేసి రౌడీలకు ప్లాన్ అంతా కూడా చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం పెద్దమ్మ మీరు కంగారేం పడకండి, ఏదో అనుకోకుండా అలా జరిగిపోయింది. లేదమ్మా, ప్రతిదానికి ఒక సంకేతమని ఉంటుంది. దీపం ఇలా ఉలిక్కిపోయిందంటే నీ ఐదోతనాన్ని నువ్వు కాపాడుకోవాలమ్మా అని అనగానే లక్ష్మి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అంతలో చాలా వస్తుంది. ఏమైందక్క, ఏం జరిగింది అనే విధంగా అనగానే వెంటనే రాజేశ్వరి జరిగిందంతా కూడా చెప్పగానే ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. ఇక అదే సమయానికి బ్రేకింగ్ న్యూస్ అనే విధంగా అంటూ అలా న్యూస్ వస్తూ ఉండగా అంతలో అందరు కూడా పరిగెత్తుకుంటూ ఆ న్యూస్ దగ్గరికి వెళ్తారు. కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్న మిత్ర ఆ బ్రేకింగ్ లైన్ని చూసి ఒక్కసారిగా లక్ష్మి షాక్ అయిపోతుంది. ఇక వెంటనే లక్ష్మి హాస్పిటల్కి బయలుదేరుతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం మనీష చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. మిత్ర, నీ ఆఖరి క్షణాల్లో నేను నీ పక్కన లేకుండా వెళ్ళిపోతున్నాను. నేను కూడా ఇప్పుడు ఇక్కడే ఈ పురుగుల మందు తాగి చచ్చిపోతున్నాను మిత్ర. నన్ను క్షమించు మిత్ర. మన ప్రేమ ఈ విధంగా ఇలా ముగుస్తుందని అనుకోలేదు. కానీ వచ్చే జన్మలోనైనా మనం మళ్ళీ భార్యాభర్తలుగా ఉండాలని అనుకుంటున్నాను మిత్ర అని విధంగా అంటూ వెంటనే పురుగుల మందును మనీష తాగేస్తుంది. ఇక మరోవైపు మాత్రం లక్ష్మి హాస్పిటల్కి బయలుదేరుతుంది. అన్న కాస్త త్వరగా పోనివ్వన్న అని విధంగా అంటూ ఉంటే, అమ్మ నువ్వేం బాధపడకమ్మా, మిత్రకేం కాదు, నీ ప్రేమ గెలుస్తుంది, నువ్వు బాధపడకమ్మా. మావయ్య అసలు ఆయనకి ఇలాంటి బాధలు ఎందుకు వస్తున్నాయో నాకు అర్థం కావట్లేదు. ఒక శని పోయిందనుకుంటే ప్రమాదం ఇలా చుట్టుముట్టాడిందేంటమ్మా అని రాజేశ్వరి అంటూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం దేవి అని మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది. ఇక మిత్ర కూడా చచ్చిపోతే ఇక లక్ష్మి కూడా చచ్చిపోతుంది. ఆ తర్వాత ఈ ఆస్తంతా కూడా నాదే అవుతుంది. అసలు ఈ మనీష ఎక్కడికి పోయింది? ఫోన్ చేస్తుంటే కూడా ఫోన్ తీయట్లేదు. అసలు ఏమై ఉంటుంది? ఇదంతా ఆ మనీష ప్లానా? అయినా నాకెందుకులే, ఎలా అయితే ఏంటి, ఆస్తి నాకు సొంతం అవటం ముఖ్యం అని ఈ విధంగా అంటూ వెంటనే అల్మరా ఓపెన్ చేసి మెడలో ఆభరణాలని వేసుకుంటూ ఉంటుంది. ఇక ఈ ఇంటి మహారాణిని నేనే అవుతాను అని అనుకుంటూ చాలా సంతోషపడిపోతూ నగలన్నీ కూడా ఒంటి మీద వేసుకొని అలా అద్దం ముందు నిలబడి మురిసిపోతూ ఉంటే, మరోవైపు మాత్రం జాను, వివేక్, లక్ష్మి, రాజేశ్వరి చాలా బాధపడిపోతూ ఉంటారు. ఇక హాస్పిటల్ రాగానే వెంటనే అందరు కూడా పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటారు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.